నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
మనం వచ్చినప్పుడు కలెక్టర్ మాట్లాడదాం. Collector sir, good evening. బాగున్నాను సార్. నేను ఇక్కడ ఈ టీవీ9 రిపోర్టర్ మొన్న 2 డేస్ బ్యాక్ చనిపోయిన ప్రసాద్ వాళ్ళ ఇంటికి వచ్చాను sir.
Yes yes yes.
Sir, condition is very bad sir. వాళ్ళ ఇల్లు కూడా లేదు, ఫినాన్షియల్ కూడా బాగా వెరీ.
మా దగ్గర ఆ రోజే భుజానికి వచ్చారు పిల్లల ఫీజు వేద్దాం మాకు ఎట్లా సడన్ గా చాలా తక్కువ అయింది.
సార్. అవును, చాలా చిన్న సార్.
అవునవును.
బాగా యాక్టివ్ ఉంటుంది చాలా బాగా, మంచి పర్సన్.
అవును.
అదే వీళ్ళకు ఉండడానికి ఇల్లు లేదు, కొంచెం ఫినాన్షియల్ బాగా పూర్ సార్, ముగ్గురు పిల్లలు. Hello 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 sir, hello.
చెప్పండి sir.
Yeah, cut అయింది సార్, ఫోన్ కట్ అయింది.
అవునవును సార్, చెప్పండి సార్.
కొంచెం మీ సైడ్ నుంచి ఏం చేయగలిగితే చేయండి సార్. కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా, కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వండి, ఒక ఇల్లు కూడా ఇవ్వండి సార్ పర్మనెంట్గా.
చేద్దాం చేద్దాం. ఎస్ ఎస్. అవునవును అవును.
అమ్మాయి కూడా బీటెక్ అయిపోయింది, ఎక్కడైనా అవకాశం ఉంటే జాబ్ కూడా చూడండి.
Yes sir, yes yes, చేద్దాం.
ఒక్కసారి మీరు వీళ్ళు కొంతమంది ప్రెస్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని వచ్చి కలుస్తారు సార్.
ఎస్ సార్, కొంచెం ఇప్పుడు 10 డేస్ తర్వాత చూద్దాం. ఇమీడియట్ రిలీఫ్ నేను ఇస్తాను, వాళ్ళకి 50,000 ఇస్తాను.
ఒక 50,000 ఇస్తారా sir?
So అది అయిన తర్వాత మరి ఈరోజే కింద
Thank you sir, thank you. వాళ్ళు బాగా కష్టాలు ఉన్నారు సార్, కొంచెం చూడండి.
నాకు అర్థమైంది.
రైట్ సార్, నమస్తే.
Okay sir, thank you.